జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఇప్పుడున్న ఫోబియా ఎలా ఉందంటే రైట్ now ఈ టైంలో 2010, 2011, 2012 ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎలా ఉండేవాళ్ళు అంటే ఒక పీక్ లెవెల్లో ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా ఏదైనా అంటే భరించలేకపోయేవాళ్ళు. ఆ టైంలో సేమ్ ఇలాగే నడుస్తూ ఉంది. ఇప్పుడైతే మాత్రం అదే ఫేవర్లో ఉన్నారు వాళ్ళు. ఇది ఈ సమయంలో ఎందుకు ఇలా ఉన్నారు ఐదు అని చూస్తే అప్పుడు కూడా అంతే, లక్ష కోట్లు లక్ష కోట్లు అని చెప్పి ఆయన మానసికంగా కుంగదీసే ప్రయత్నం చేస్తూ ఒక రకంగా చెప్పాలనుకుంటే ఆయన ఎంత ఇబ్బంది పెట్టారంటే మళ్ళీ ఇప్పుడు అదే ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తుంటే భరించలేకపోతా ఉన్నారు. సేమ్ అప్పుడు అభిమానులు ఎలా ఉన్నారు ఇప్పుడు అలాగే ఉన్నారు. పైగా ఎంత మంచి చేసి ఓడిపోయాము, ఏదో జరిగింది ఆ ఓటమి కారణం అని కూడా ఇంకా వాళ్ళు కసి అయితే పెరుగుతూ ఉంది. రెడ్ బుక్ అనేది ఇంకా కసి పెంచుతూ ఉంది. రోజు రోజు red book red book red book అని పరిగెడుతున్నా, విపరీతంగా కేసులు పెడుతున్నా, ఏం చేయాలంటే అది చేస్తున్నా కూడా ఎందుకు ఇంత కసిగా మళ్ళీ పనిచేస్తున్నారు? వాగులు వంకలు దాటుకొని మరి జగనన్న ఆయన చూడటం కోసం అసలు విపరీతంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇప్పుడు ఇంకా ప్రేమ పెరిగిపోయింది. ఈ మధ్యకాలంలో కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారిని ఏది పడితే అది మాట్లాడుతుంటే భరించలేకపోతా ఉన్నారు. అందుకే కొంతమంది ధైర్యంగా చేయలేకపోతున్నారు. ఈ నిమిషానికి తెలుగుదేశం కానీ జనసేన వాళ్ళు కానీ కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైనా అనటానికి కూడా భయపడుతున్నారు. కేవలం ఇదే రీజన్. ఈ గబ్బర్ సింగ్ సంబంధించిన ఒక చిన్న అతను వచ్చి మొన్న ఏదో అన్నాడు, వైసీపీ కొడుకులు ఐదని రోజా గారిని తిట్టాడు. వైసీపీ కొడుకులు అంటే ఏంటి ఆ మాట అంటే ఎవరు అనిపించారు అనిపించింది. Because అతను అనే అంత స్థాయి కాదు కానీ అతను వెనకుండి ఎవరు అనిపించారు, దానికి అన్నాడు. తర్వాత పర్యవసానాలు ఇతను ఎదుర్కోవాల్సి వస్తుంది. 1,00,000 కాల్స్ ఫోన్ చేశారు నాకు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, నన్ను చంపేస్తా అంటున్నారు, నాకు భయం వేస్తూ ఉంది, నేను అందుకే పోలీస్ కేసు పెడుతున్నాను, పెద్దోళ్ళు పెద్దోళ్ళు చూసుకోండి, నా దగ్గరకు వద్దు ఐదు అని చెప్పి అతను తగ్గి మాట్లాడాడు. అయినా అతన్ని అయితే వదల. నిన్న హైదరాబాద్లో అతను రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. రోడ్డు మీద వెళ్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అంటే అతను చూపించి ఆ వీడియో చూపించి ఎందుకు అతన్ని ఇంకా ఇబ్బంది పెట్టమనిపిస్తుంది నాకు. ఎందుకంటే అతనేదో అతని పని అతను చిన్న స్థాయిగా అతని పని అతను చేసుకుంటున్నప్పుడు ప్రతిదీ అతను కించపరిచే చూపించడం కూడా నా ఉద్దేశం కాదు. అతను అన్నది చూపించట్లేదు, అతను తర్వాత నిన్న ఎదుర్కొన్నది కూడా నేను చూపించట్లేదు. నిన్న అతను రోడ్డు మీద వెళ్తుంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని, నువ్వు అలా అనడం తప్పు, నువ్వు అలా అంటే రోడ్డు మీద సారీ తమ్ముడు సారీ తమ్ముడు అని అతను చెప్తాడు. ఆ గబ్బర్ సింగ్ యాక్టర్ ఎవరైతే ఉన్నాడు అయినా కూడా నువ్వు అలా అనటం తప్పు, ఇంకొకసారి అనొద్దు ఇంకొకసారి అనొద్దు ఐదు అంటే అతను భయపడి ఆగకుండా వెళ్ళిపోతాడు. వెళ్తా ఉంటే నా కొడక ఇంకోసారి అంటే అంటే బూత్ తిట్టి ఇంకోసారి అంటే ఇంకా నీ పని చేస్తాం రా ఐదు అని ఇతను ఏదో అంటాడు ఈ అభిమాని. అంటే నేను ఇక్కడ చెప్పే ఉద్దేశం ఏంటంటే ఏ క్వశ్చన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానులు అయితే మాత్రం ఇప్పుడైతే టచ్ చేయొద్దు. Because ఎందుకంటే వాళ్ళు ఎంత కసిగా ఉన్నారంటే ఈసారి అధికారం రావాల్సింది, ఈసారి కార్యకర్తల్ని నిలబెట్టడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రావాలని ఎంత తపంతో పనిచేస్తున్నాడో, ఈ అభిమానులు కూడా మేము జగన్మోహన్ రెడ్డి గారి చేయి వదలము, జగన్మోహన్ రెడ్డి గారు వెంటే నడుస్తాము, జగనన్నను ఏదైనా అంటే వాళ్ళ ఏదైనా మేము ఎంత దూరమైన వెళ్తాము అనే దగ్గరికి వెళ్తా ఉన్నారు. ఒక సిచ్యువేషన్ వచ్చేసి లేక ఈరోజు రెడ్ బుక్ రెడ్ బుక్ అని అధికారం ఉందని చెప్పి మనం ఎట్లా పడితే అట్లా నడుపుతున్నా కూడా ఈ అభిమానులు మాత్రం పూర్తి స్థాయిలో ఆల్రెడీ ఒక తాటి మీదకి వచ్చారు. ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయాలి గట్టిగా అని కసితో పనిచేస్తున్నారు. ఇక్కడ ఎవరు పడితే ఏది పడితే దాన్ని తర్వాత మీరు ఇబ్బంది పడొద్దు అనేది నా మనవి. Because ఎందుకంటే ఎవరి పని వాళ్ళు చక్కగా చేసుకున్నాం, రాజకీయ విమర్శలే చేద్దాం, వ్యక్తిగత దూషణలు వద్దు. రాజకీయ విమర్శలు ఏదైతే ఉంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి పని చేయొచ్చు, చంద్రబాబు నాయుడు గారి పని చేయొచ్చు, లోకేష్ గారి పని చేయొచ్చు, తర్వాత ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ పని చేయొచ్చు, మా పార్టీకి సంబంధించిన వ్యక్తులందరూ పని చేయొచ్చు. దూషణ పర్వాలు, దూషణ కార్యక్రమాలు చేస్తే మాత్రం అది అంతిమంగా ఇంకా మీ చేతులను మీరే కాల్చుకున్నట్టయితే. Because ఎందుకంటే ప్రతిసారి రాజకీయ విమర్శలే అంతిమంగా ఎవరైనా ప్రజలు వినేది. బూతులు ఇంటి ఒక రోజు బాగుంటుంది, 2 రోజులు బాగుంటుంది, మూడో రోజు ఉండి ఇదేం కర్మరా బాబోయ్ అని చెప్పి మాకు అని చెప్పి వాళ్ళు దండం పెడతారు వినేవాళ్ళు కూడా. బూతుల కార్యక్రమాలు వద్దు అసలు. ఎప్పుడైనా ఎవరైనా చేసినా కూడా బూతులు అనే మంచి పద్ధతి కూడా కాదు, హద్దు దాటి పరిధి దాటి మాట్లాడటం కూడా.